హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి సగ్గుబియ్యం, పచ్చిశనగపప్పు, బియ్యం పిండి పునుగులు. ఈ పునుగులకు కాంబినేషన్గా పచ్చి కొబ్బరి టమాటా పచ్చడి. ఈ పునుగులు వేసుకోవాలి అంటే మనం ముందు రోజే పప్పులు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ముందు రోజే పిండ్లు పట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే మనం ఎప్పుడన్నా టిఫిన్కి వేయకుండా ఇంట్లో దోశ పిండి, ఇడ్లీ పిండి లేనప్పుడు ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే పొద్దున్నే మనకి ఒక్క గంట టైం దొరికిందంటే చాలు, చక్కగా మెత్త మెత్తగా ఉండే ఈ పునుగులు వేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు. నేను ఎలా చేస్తానో ఇవి రెండు కూడా మీకు చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇంక ఇక్కడ నేను ఒక అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పులో రాళ్ళు అవి ఏమీ లేకుండా చూసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. అదే కప్పుతోటి అరకప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. మీరు ఈ పచ్చిశనగపప్పుని ఒకసారి రెండుసార్లు కడిగేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి అరకప్పు సగ్గుబియ్యం కూడా తీసుకొని ఈ పచ్చిశనగపప్పులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం కూడా వేసిన తర్వాత రెండింటిని కలిపి ఇలా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇవి ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇంక ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఈ కొబ్బరి పచ్చడి చేయటం కోసం ఒక్క కొబ్బరి చెప్పు తీసుకున్నాను. మామూలుగా మనం కొబ్బరి తీయాలంటే చాకుతోటి అలా తీస్తాం కదా, అలా కాకుండా ఇలా రోలు ఉందనుకోండి, రోలు మీద కొబ్బరి చెప్పును బోర్లు ఇచ్చేసి ఇలా చుట్టూ కూడా మనం నూరే రాయితో కానీ రోకల బండతో కానీ కొట్టండి. చక్కగా మనకి కురిడికాయ ఎలా అయితే వచ్చేస్తుందో అలా వచ్చేస్తుంది. ఏదైనా కొబ్బరి లేతగా ఉంటే తప్ప, లేకపోతే రాకుండా ఉండదు. ఇలా చేస్తే తేలిగ్గా వస్తుంది మనకు కొబ్బరి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనకి ఈ పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కొబ్బరి చెప్పు తీసుకున్నాను కదా, దానికి సరిపడా ఒక 7-8 వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిర్చి ఘాటును బట్టి వేసుకోండి. అలాగే ఒక 4 టమాటాలు కూడా ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనం కొబ్బరి తీసుకున్నది కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఉంటే గనక కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇంకా మీకు ఇంట్లో ఉంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేస్తే మనకి ఈ టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి రెండు మగ్గిపోతే చాలు. ఇంకా మనకి కొబ్బరి ముక్కలు ఏం మగ్గాల్సిన అవసరం లేదు, వాటితో పాటు అవి కూడా ఉడికిపోతాయి. ఇంక ఇప్పుడు మధ్యలో 1-2 సార్లు ఇలా మూత తీసి ఇలా గెరెట్తో కలుపుకుంటూ ఉండండి. ఒక్క 5 నిమిషాల్లోనే మనకి ముక్కలు అయితే చక్కగా మగ్గిపోతాయి. టమాటాలు త్వరగా మగ్గిపోతాయి కదా. ఇదిగోండి మనకి టమాటాలు ఇంకా పచ్చిమిర్చి మగ్గిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇందులో 4 వెల్లుల్లి గర్భాలు కూడా వేసుకోండి. ఇవి ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంక ఇక్కడ మనకు ఆరిపోయాయి ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకేసారి మిక్సీ జార్లో వేసేసుకొని ఇందులో కావాలంటే మీరు కొంచెం చింతపండు వేసుకోండి, లేదంటే నిమ్మరసం ఉంటే ఒక నిమ్మ చెక్క రసం అయినా వేసేసుకోండి. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ముందు ఎలాంటి వాటర్ వేయకుండానే ఇలా మిక్సీ పట్టుకొని మనకు పునుగుల్లో కాబట్టి కొంచెం పలచగా ఉండాలి కాబట్టి మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వాటర్ వేసి సరిపడా మిక్సీ పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలో వేసేసుకొని తిరగమాత వేసుకుందాము. ఈ చట్నీ చాలా బాగుంటుంది. మీకు వాటర్ వేయకుండా పడితే ఈ పచ్చడి రైస్లో కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి వీడియోలో చెప్పాను. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక పావు టేబుల్ స్పూను మినప్పప్పు, ఇవన్నీ కూడా వేసేసుకొని జీలకర్ర లాస్ట్లో వేసుకోండి. అలాగే 2 మిరపకాయలు కూడా తుంచి కానీ అలా డైరెక్ట్గా అయినా వేసుకోండి, మీ ఇష్టం అవన్నీ కూడా. ఇంకా అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి ఇంక ఇప్పుడు చట్నీలో ఈ తిరగమాత వేసి కలిపేసుకున్నామంటే మనకి కొబ్బరి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే పునుగుల్లోకి. ఇంక ఈ పని చేసుకొని మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకొని వచ్చేసరికి ఇంక ఇక్కడ పప్పు సగ్గుబియ్యం కూడా చక్కగా నానిపోయాయి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇంక ఈ శనగపప్పు సగ్గుబియ్యం వేసేసుకొని సరిపడా వాటర్ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మనం నానబెట్టిన వాటరే వేసుకోండి. ఇదిగోండి, వాటర్ అనేది మరీ ఎక్కువ వేసుకోకుండా మనకు కొంచెం పైన వాటర్గా కనిపిస్తే చాలు. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఇంక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఇందులో బియ్యపు పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు బియ్యపు పిండి చూస్తున్నాను కదా, ఈ బియ్యపు పిండి బియ్యపు రవ్వ వేసిస్తే జల్లిస్తే వచ్చిన బియ్యపు పిండి అనమాట. మనకు కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది, ఇది వేస్తే బాగుంటుంది. ముందైతే అది వేసేసాను. ఇంక ఇప్పుడు మామూలుగా మనకి ఇంట్లో బియ్యపు పిండి ఉంటూనే ఉంటుంది కదా, పొడి బియ్యపు పిండి అయినా వేసుకోవచ్చు, తడి బియ్యపు పిండి ఏదైనా మిగిలి ఉంటే అది ఎండబెట్టి అయినా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను దాదాపు 3 కప్పులున్నర వరకు కూడా బియ్యపు పిండి వేసాను. అలాగే సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చీలు కూడా వేసేసుకొని అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో కారం అయితే మాత్రం వేసుకోము మేము, మీరు కావాలంటే వేసుకోండి కొంచెం కారం కూడా. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనం బియ్య పిండి వేసిన తర్వాత ఈ పిండి ఏమీ నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే కలిపేసుకొని ఇంక పునుగులు వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మనకి ఇది కలిపిన తర్వాత పిండి గట్టిగా అయింది కదా, ఇంత గట్టిగా ఉంటే పునుగులు కూడా గట్టిగా ఉంటాయి. ఇంక ఇందులో సరిపడా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఒకసారి చూసుకోండి పునుగు వస్తుందా రాదా అన్నది, ఇలా చేత్తో పిండి తీసుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంక మనం పునుగులు వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇంక ఇలా ఒక్కొక్కటిగా మరీ పెద్ద పెద్దవి కాకుండా మరీ బుల్లి బుల్లి కూడా అవసరం లేదు, ఇంకా ఇలా ఈ సైజు వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో వేయాల్సింది ఇంకొకటి ఉంది. మనం ఈ పిండిని ఇలా వేసామనుకోండి, మనకి పునుగులు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఇందులో ఒక్క చిటికెడు సోడా ఉప్పు వేశారంటే అసలు ఎంతంటే అంత మెత్తగా ఎంత బాగుంటాయో. ఒక్క చిటికెడు మీకు ఇష్టమైతే సోడా ఉప్పు కూడా వేసుకొని చూడండి. వేసుకోకపోయినా బాగానే ఉంటాయి, కానీ కొంచెం గట్టిగా ఉన్నట్టుంటాయి సోడా ఉప్పు వేయకపోతే. సోడా ఉప్పు వేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకే మీకు రెండు విషయాలు షేర్ చేయాలి కదా, అందుకే చెప్తున్నాను. ఇంక ఇప్పుడు ఈ పునుగులన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి అన్నీ కూడా కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకొని, వేసిన తర్వాత ఇవన్నీ చక్కగా పైకి తేలిన తర్వాత గెరెట్తోటి తిప్పుకుంటూ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిరగేసుకుంటూ ఇలా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి. మనం బియ్యం పిండి మామూలుగా మినప్పిండి కలిపి వేసుకుంటాం కదా, ఆ కలర్ అయితే రావు. ఇంక ఇక్కడ అదే మీకు చెప్తున్నా అనమాట. ఒక్క చిటికెడు నేనైతే సోడా ఉప్పు వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదని. ఫస్ట్ వాయి అయితే నేను సోడా ఉప్పు వేయకుండానే వేసాను, తర్వాత వేస్తే ఇంకా బాగుంటాయేమో అని వేసాను. ఇంకా ఇంకా చాలా బాగున్నాయి, అసలు దూదులు ఉన్నట్టే ఉంటాయి. చూడండి పునుగులు అయితే ఎంత బాగున్నాయో. ఒక్కసారి వేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చాలాసార్లు వేసుకుంటారు, ఇవి వేసుకోవటానికి ఇష్టపడతారు. అంతే, పునుగులు అయితే చక్కగా మనకు రెడీ అయిపోయాయి. అదే మీకు రెండు తేడా చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ వేసిన వాయి అనమాట. ఇదిగోండి మనకి కొబ్బరి టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇంక ఈ చట్నీ వేసేసుకొని ఇంకా సన్నగా ఉల్లిపాయ తరిగి పెట్టండి. ఇంకా పునుగులు పెట్టేసి ఇవ్వండి ఎవరికైనా, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అసలు ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అంటారనమాట, అంత బాగుంటాయి. మీ అందరికీ నచ్చే విషయం ఈ పునుగుల్లో ఇంకొకటి ఉంది. అస్సలంటే అస్సలు ఆయిలే పీల్చవు. మీరు పునుగు పట్టుకుంటే చేతికి ఆయిలే అంటదు. అంతే, ఎంతో టేస్టీగా సగ్గుబియ్యం పచ్చిసెనగపప్పు బియ్యం పిండి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. వీటికి కాంబినేషన్గా కొబ్బరి టమాటా చట్నీ కూడా రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అందు కమెంట్ చేయండి. చూడండి అసలు పునుగు ఎంత బాగుందో, దూదున్నట్టే ఉంటుందన్నమాట. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.